పార్లమెంటు సభ్యుడు కేశినేని శ్రీనివాస్ నాని రెండు వేల ఇరవై మార్చి ఐదున పార్లమెంట్లో ఓ ప్రశ్న అడిగారు. Will the Minister of Jal Shakti to be pleased to state the status of the progress of the Polavaram project till date? రెండు వేల ఇరవై మార్చి నెలలో కేంద్ర మంత్రి, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి పార్లమెంట్లో ఇచ్చిన సమాధానం. As reported by Government of Andhra Pradesh, the overall progress of the Polavaram irrigation project P I P is sixty nine point five four percent up to twenty seventh February twenty twenty. Mister Anil Kumar, నువ్వు ఇరిగేషన్ మంత్రిగా మాట్లాడుతున్నావు. కేంద్ర జలవనరుల శాఖ మంత్రి as reported by Government of Andhra Pradesh, the overall progress of the Polavaram irrigation project is sixty nine point five four percent up to twenty seven February twenty twenty. ఇప్పుడే ఇప్పుడేం సమాధానం చెప్తారు? ఈ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సమాచారం పంపించి ఇవాళ మళ్ళీ ముప్పై పర్సెంట్ అయిందా, డెబ్బై పర్సెంట్ చెప్తున్నారు. మీరు ఎంత తగ్గించి, మీరు అధికారంలోకి వచ్చినప్పుడు డెబ్బై ఒకటి పాయింట్ రెండు, ఇవాళ దాన్ని మీరు ఎంత తగ్గించి ఏ ఏమి చేసుకున్నా కూడా, ఎన్ని ఎంత తగ్గించుకున్నా కూడా పార్లమెంట్లో మీరు చెప్పిన సమాధానం అరవై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు. మీరు ఆన్లైన్లో ఉన్న సమాచారం డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి మూడు, డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు మూడు. ఈ విధంగా సమాచారం ఆన్లైన్లో ఉంటే ఎంత తగ్గించినా చివరికి మీరు లోక్సభకి ఇచ్చిన సమాచారం, కేంద్ర జలవనరుల శాఖ మంత్రికి ఇచ్చిన సమాచారం sixty nine point five four percent. దీనికి సమాధానం చెప్పాలి మంత్రి, ఇరిగేషన్ మంత్రి చాలా బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతూ ఉన్నారు.